ద్రవ్యాద్వైతం అన్నారు. ఈ ద్రవ్యాద్వైతంలో బంధువులు, భార్య, పిల్లలు, నావాడు, పరాయివాడు, ఇలా భేదభావాలు సృష్టించుకుంటూ ఉంటాం మనం. ఏది నీది, ఏది కానిది, అన్ని భగవంతుడు సృష్టించిన అన్ని జీవులు కూడా భగవంతుడి స్వరూపమే, ఆయనే. కాబట్టి ఇది నాది, అది పరాయివాడిదనే భావం పొందకుండా సకలమైనటువంటి వాటిని కూడా ఇది నా యొక్క స్వరూపంగా భావన చేస్తూ ఆ ద్రవ్య సిద్ధిని పొందినవాడు ఎవడైతే ఉంటాడో వాడు ద్రవ్య అద్వైతాన్ని పొందినవాడు కింద లెక్క. ఈ విధంగా క్రియాద్వైతము, భావాద్వైతము, ఈ యొక్క ద్రవ్యాద్వైతము మూడింటి గురించి నారదుడు చెప్పి వెళ్తాడండి. వెళ్ళేటప్పుడు నాయనా ఎప్పుడూ కూడా సత్పురుషుల యందు మంచి బుద్ధి కలిగి ఉండాలి సుమా, లేదా ఇబ్బందుల పాలవుతావు.